Hello friends, welcome to my channel. కమ్మని చేపల పులుసు సండే స్పెషల్ నా స్టైల్లో మీకోసం. నేను అంత చేయి తిరిగిన వంటలకనైతే కాదండి. మనలో చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తూ ఉంటారండి చేపల పులుసుని. అలాగే ఈ చేపల్ని కూడా మనం ఫస్ట్ ఏంటంటే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడే దీని పులుసు అనేది చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇలా ఆయిల్లోని ఫ్రై చేసుకున్న తర్వాత పులుసు పెట్టుకుంటే మాత్రం చాలా కమ్మగా ఉంటుందండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, చింతపండు అన్నీ రెడీగా పెట్టుకోవాలండి. అలాగే ఓ పక్కన కళాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని వెల్లుల్లిపాయలు కూడా వేసి ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా వెల్లుల్లిపాయ వేసినప్పుడు మాత్రం నిజంగా అండి మనం చేపల పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసి ఫ్రై అవ్వనివ్వాలి. ఈ చేపల పులుసుకి కొత్తిమీర, అలాగే కరివేపాకు, ఈ వెల్లుల్లిపాయ అనేది చాలా మంచి టేస్ట్ని ఇస్తుందండి. ఈ చేపలు కూడా చూసారా ఫ్రై అయిపోయాయి కదా. అలాగే ఇక్కడ ఉల్లిపాయలు కూడా చూడండి కొంచెం మగ్గాయి కదా. కొంచెం కరివేపాకు వేసి మళ్ళీ కొంచెం సేపు వీటిని మగ్గనివ్వాలి. ఇప్పుడు టమాటాలను కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ దగ్గరికి అయిన తర్వాత ఇలా దగ్గరికి అవ్వనివ్వాలి. ఇప్పుడు అందులోనే కొంచెం కారం, ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. అందులోనే ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలండి. అలాగే మనం ముందుగా పెట్టుకున్న చింతపండు పులుపు కూడా వేసుకోవాలి. చూసారా, ఇలా వేసుకొని కలుపుకోవాలండి. ఇదేంటంటే బాగా మరగనివ్వాలండి. దీన్ని కొంచెం కొత్తిమీర వేసి బాగా మరగనివ్వాలి. చూసారు కదా, ఇలా మరిగిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న చేపల్ని ఒక్కొక్కటిగా ఈ పులుపులో వేయాలన్నమాట. ఇప్పుడు ఈ పులుపు వల్ల ఏంటి అంటే ముక్క అనేది చాలా గట్టి పడుతుందండి. ఆ గట్టి పడడం వల్ల ఏంటి అంటే చేప టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. మీకు ముందు ముందుగానే చెప్పాను కదా, మన చేపల పులుసుకి ఈ కొత్తిమీర వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందని. అలాగే నా దగ్గర ఫిష్ మసాలా కూడా ఉందండి. ఫిష్ మసాలా కూడా వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఇలా కొంచెం సేపు మరగనివ్వాలండి దగ్గరికి అయినంత వరకున. మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా ముక్క చూడండి ఎంత బాగుందో. నిజంగా అండి చేపల పులుసు చాలా అంటే చాలా డిఫరెంట్గా అనిపించింది. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. ఫైనల్గా అయిపోయిందండి కర్రీ అనేది. చూసారా, ఫైనల్ లుక్ అయితే మాత్రం ఇది. Thank you for watching.